Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. State Bank of ఇండియాలో ఖాతా ఉన్న కస్టమర్లు మరియు ఉద్యోగ పెన్షనర్లకు హెచ్చరిక అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఎస్బీఐ బ్యాంక్ కస్టమర్లకు అలర్ట్, ఫేక్ మెసేజ్లపై ఎస్బీఐ బ్యాంక్ హెచ్చరించింది. ఎస్బీఐ పేరుతో చలామణి అవుతున్న ఫేక్ మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని బ్యాంకు ఖాతాదారులను కేంద్రం హెచ్చరించింది. సైబర్ మోసగాళ్లు ఖాతా బ్లాకింగ్ను నివారించడానికి మీ పాన్ నెంబర్ను అప్డేట్ చేయండి అని నకిలీ సందేశాలు పంపుతున్నారని, వాటికి స్పందించవద్దని పేర్కొంది. వ్యక్తిగత వివరాల్ని మరియు బ్యాంకింగ్ వివరాల్ని పంచుకోవాలని అడిగే ఇటువంటి ఈమెయిల్స్ మరియు టెక్స్ట్ మెసేజ్లకు స్పందించవద్దని సూచించారు. వారు పంపించేటువంటి మెసేజ్లు ఈ విధంగా ఉంటాయి. ప్రియమైన కస్టమర్, మీ ఎస్బీఐ యోనో ఖాతా ఈరోజు మూసివేయబడుతుంది. ఈ కొత్త లింక్లో మీరు మీ పాన్ నెంబర్ను వివరాలను షేర్ చేయాలి అని ఫేక్ మెసేజ్లకు స్పందించవద్దని హెచ్చరించింది. అదేవిధంగా ఎస్బీఐ కూడా తన కస్టమర్లను హెచ్చరించింది. కస్టమర్లు తమకు వచ్చే ఈమెయిల్లు మరియు సర్క్యులేషన్ చిట్కాల ప్రామాణికతను గుర్తించి ధృవీకరించాల్సిందిగా ఎస్బీఐ కోరింది. మరో ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, ఎస్బీఐ ఎప్పుడూ కూడా card number, PIN number, O T P number, C V V number వంటి వివరాలను అడగదు. ఈ వివరాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులతో పంచుకోవద్దు. మొబైలు లేదా ఈమెయిల్కు పంపిన తెలియని లింకును క్లిక్ చేయవద్దని ఎస్బీఐ ఇన్ఫోసెక్ బృందం అభ్యర్థించింది. ఇటీవల ఎస్బీఐ పేరుతో షార్ట్ కోడ్ ఎస్ఎంఎస్ పట్ల జాగ్రత్తగా ఉండాలని ఎస్బీఐ తన కస్టమర్లైతే కోరింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.